Hi everyone, this is Prasad. So గురుకులాల్లో posting సంబంధించినటువంటి ట్రైబల్ వెల్ఫేర్ సొసైటీలో, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ సొసైటీస్లో చాలా బిగ్ బిగ్ అప్డేట్స్ అవుతున్నాయి. అలాగే మైనారిటీలో కోర్టు కేసు సంబంధించిన అంశం గురించి కూడా మాట్లాడుకుందాం. సో ఇది ఇప్పటికీ బీసీ వెల్ఫేర్లో జేఎల్కి డిఎల్కి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ సంబంధించినటువంటి ప్రాసెస్ నడుస్తూ ఉంది. అది డిఎల్ జేఎల్ పూర్తయిపోయింది. నెక్స్ట్ టీజీటీ పీజీటీకి సంబంధించిన ప్రాసెస్ కూడా వెబ్ ఆప్షన్ సంబంధించి ప్రాసెస్ ఈ మండే తర్వాత స్టార్ట్ అవుతాయి. సో ఇలా అన్ని అంశాల గురించి మాట్లాడుకుందాం. సో మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది నేను ఇందాక లాస్ట్ 3-4 వీడియోస్లో కూడా చెప్పాను. సో ఒకసారి చెక్ చేసుకోండి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో. అండ్ నెక్స్ట్ ఇక విషయంలోకి వస్తే, ఫస్ట్ నిన్న మనకి 2-3 మేజర్ అప్డేట్స్ ఉన్నాయి. ఒకటి సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి మళ్ళీ రీషెడ్యూల్ చేసినటువంటి డేట్స్ మనకు ఇవ్వడం జరిగింది. అది సోషల్ వెల్ఫేర్, ఆ డేట్స్ గురించి కూడా మాట్లాడదాం. నెక్స్ట్ కొత్త వాళ్ళ పోస్టింగ్స్ గురించి నిన్న మాట్లాడాను. నెక్స్ట్ ట్రైబల్లో ఈరోజు ఒక 1 అవర్ క్రితమే డిఎల్ క్యాండిడేట్స్కి కాల్స్ వచ్చాయి. సో మీరు రేపు మధ్యాహ్నం 2 to 4 or 2 to 4, 5 మధ్యలో ఫ్రీగా ఉండండి, ఆన్లైన్లో అవైలబుల్గా ఉండండి. ఎందుకంటే వాళ్ళు 2-3 అవర్స్ మాత్రమే టైం ఇచ్చారు. ఆ 2-3 అవర్స్లోనే ఖచ్చితంగా వీళ్ళు వెబ్ ఆప్షన్స్ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. సో అది క్లియర్గా క్యాండిడేట్స్ కాల్ చేసి చెప్తున్నారు. కాబట్టి డిఎల్ సంబంధించిన క్యాండిడేట్స్ రేపు ఆఫ్టర్నూన్ 2 to 5 మధ్యలో ఆన్లైన్లో అవైలబుల్గా ఉండండి. అండ్ జేఎల్ కూడా కాల్స్ రాబోతున్నాయి. సో జేఎల్ వాళ్ళది కూడా మ్యాక్సిమం రేపు ఉండొచ్చు, లేదంటే రేపు లేదా ఎల్లుండి ఉండొచ్చు. కాబట్టి డిఎల్ జేఎల్ ట్రైబల్ వెల్ఫేర్ సొసైటీస్లో వాళ్ళది కూడా ప్రాసెస్ నడుస్తుంది. మ్యాక్సిమం నెక్స్ట్ వీక్లో ట్రైబల్ వాళ్ళది పూర్తయిపోతుంది. మీరు కావాలంటే 2-3 days, 3-4 days back videos చూడండి, ఏ ఏ సొసైటీలో ఎప్పుడెప్పటి వరకు ప్రాసెస్ స్టార్ట్ అవుతుందని. బీసీ వెల్ఫేర్ అందరికన్నా ముందే స్టార్ట్ అయింది. అండ్ ట్రైబల్లో 15 తర్వాత స్టార్ట్ అవుతుందని చెప్పాను, మైనారిటీలో 20 తర్వాత స్టార్ట్ అవుతుంది అన్నాను. యాక్చువల్గా సోషల్ వెల్ఫేర్లో నేను 14th 15th start అవుతుందని చెప్పాను. బట్ అన్ఫార్చునేట్లీ అక్కడ ఏమైందంటే సోషల్ వెల్ఫేర్లో ఈ 317 అలొకేషన్ దగ్గర కొన్ని ఇష్యూస్ రావడం, ఒక 130 చేంజ్ మెంబర్స్ ఎక్సెస్ అవ్వడం, వాళ్ళని అడ్జస్ట్ చేయడంలో ఇబ్బందులు రావడం, సో ఇలా కొన్ని కారణాల దృష్ట్యా వాటిని రీషెడ్యూల్ చేసి మళ్ళీ 15th నుంచి 18th వరకు ఎక్స్టెండ్ చేశారు. 19th 20th posting ఉంటుంది అని చెప్పేసి సొసైటీకి సంబంధించినటువంటి సెక్రటరీ మేడం గారు చెప్పడం జరిగింది. సో అంటే 15th కాస్త 19th 20కి కొంచెం రీషెడ్యూల్ అవ్వడం జరిగింది. సో మ్యాక్సిమం నేనేంటంటే జరగబోయే పరిణామాల్ని క్లియర్గా దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను కాబట్టి ఏం జరగవచ్చు, ఎప్పటి వరకు అవ్వచ్చు అనే విషయాన్ని మాత్రమే చెప్తున్నాను. కాబట్టి సో ఎక్కడైనా చిన్న మిస్టేక్ ఉన్నా, లేదంటే నాకు తెలియని విషయాలు మీరు నాకన్నా ముందే తెలుసుకున్నా దాంట్లో ఎవరి గొప్ప ఏం లేదు. సో చాలామంది అంటే చాలామంది మనకు పాజిటివ్గానే ఉన్నారు. బట్ కొద్దిమంది 1% 2% మెంబర్స్ మాకు తెలిసిన విషయాన్నే చెప్తున్నాడు, మా గ్రూప్లలో వచ్చిన విషయాన్ని చెప్తున్నాడు అంటే గ్రూప్లలో రాకన్నా ముందే నేను అఫీషియల్ ఇన్ఫర్మేషన్ని లీక్ చేయలేము కదా. మనకు తెలిసిన విషయాన్ని, సో మనము తెలుసుకున్న విషయాన్ని మీకు షేర్ చేస్తున్నాను. సో అదే అంశం మళ్ళీ ఒకసారి క్లారిఫై చేయాలనుకుంటున్నాను.
ఇక బీసీ వెల్ఫేర్లో ఈ వీక్లో లాస్ట్ వీక్లో మనకు డిఎల్ జేఎల్ అయిపోయింది, వాళ్ళకి పోస్టింగ్ ఆర్డర్స్ ఇంకా రాలేదు, బట్ వెబ్ ఆప్షన్స్ అయిపోయినాయి. ఈ వీక్లో టీజీటీ పీజీటీది కూడా కంప్లీట్ అయిపోతుంది. సో మ్యాక్సిమం ఈ వీకెండ్ లోపు పోస్టింగ్స్ కూడా అన్ని క్యాడర్కి సంబంధించినటువంటి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిగతా లైబ్రరీని కానీ డిగ్రీ లెక్చరర్స్ సంబంధించినటువంటి వాటికి రాలేదని చెప్తున్నారు. సో అవి కూడా ఈ వీక్లో వచ్చే ఛాన్స్ ఉంది. బీసీ వెల్ఫేర్లో ఇష్యూ ఏం లేదు. అండ్ ట్రైబల్లో కూడా ఈ వీక్లో అయిపోతుంది. సోషల్ వెల్ఫేర్ ఈ వీకెండ్కి అయిపోతుంది. అది ఒకవేళ కొంచెం ఏమైనా ఇష్యూస్ ఉండడం ఏమైనా జరిగితే నెక్స్ట్ వీక్లో మండే ట్యూస్డే కల్లా సోషల్ వెల్ఫేర్లో కూడా అయిపోతుంది. ఇక మైనారిటీలో మేజర్గా ఇష్యూ ఉంది, అదేదైతే కోర్టు కేసు దానివల్ల ట్రాన్స్ఫర్ సంబంధించినటువంటి స్టే ఇచ్చేశారు. ట్రాన్స్ఫర్స్ అప్పటి వరకు 18th వరకు జరగకూడదు ఉండాలని. మరి ఇదేమవుతుంది, మైనారిటీలో ఇంకా డిలే అయ్యే అవకాశం ఉందా అని చెప్పేసి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. సో మైనారిటీలో కూడా కేవలం ట్రాన్స్ఫర్స్ అనే అంశం మీద వాళ్ళు 18th వరకు స్టే ఇచ్చారు. సో 18th కన్నా ముందు ప్రమోషన్స్, 31 అడ్జస్ట్మెంట్, 317 అడ్జస్ట్మెంట్, మిగతా ఏమైనా సమస్యలు ఉంటే అవన్నీ మైనారిటీలో 18th లోపు కంప్లీట్ చేసేసుకుంటారు. 18th రోజు కౌంటర్ దాఖలు చేసి ఆ రోజు మధ్యంతర ఉత్తర్వులు తెచ్చుకోవడమా, లేకపోతే ఇంకొకట ప్రభుత్వం కాంప్రమైజ్ వేలో వెళ్ళడమా, క్యాండిడేట్స్ గురుకుల బోర్డు కాంప్రమైజ్ వేలో వెళ్ళడమా, ఎవరైతే కేసు వేసిన క్యాండిడేట్ల డిమాండ్స్ ఏంటో వాటి గురించి ఆలోచించి వారితో మాట్లాడి లేదా వారిని పక్కన పెట్టి ఏదో రకంగా ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్తారు. సో కాబట్టి మైనారిటీలో కూడా 18th రోజు వాళ్ళ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకుని 19th 20th రోజు ట్రాన్స్ఫర్స్ కండక్ట్ చేసి ఆఫ్టర్ 20, మనం ముందు నుంచి మైనారిటీలో ఆఫ్టర్ 20 అని చెప్పాము కాబట్టి మైనారిటీలో ఆఫ్టర్ 28th అయినా పోస్టింగ్కి సంబంధించినటువంటి మనకు క్లియరెన్స్ అనేది వస్తుంది. కాబట్టి మైనారిటీలో ఏదో డిలే అయిపోతుంది, కేసు వల్ల ఆగిపోతుంది అనేది ఏం లేదు. కొంచెం డిలే అవుతుండొచ్చు కానీ ఖచ్చితంగా మైనారిటీలో కూడా అయిపోతుంది. స్టే అనేది పోస్టింగ్స్కి పూర్తిగా ఎఫెక్ట్ అయితే చేయదు, కొంచెం డిలే చేసినా సరే కానీ ఎఫెక్ట్ అయితే చేయదు. ఇది సొసైటీస్ వారిగా ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్. అండ్ జనరల్ గురుకులాకు సంబంధించి కూడా మిగతావన్నీ అవుతే ఆటోమేటిక్గా అది కూడా అయిపోతుంది. జనరల్ గురుకులాకు సంబంధించి అఫీషియల్గా ఎందుకంటే చాలా తక్కువ మంది క్యాండిడేట్స్ ఉన్నారు కాబట్టి దానికి సంబంధించినటువంటి ఏ అప్డేట్ రావట్లేదు. ఇమీడియట్గా వాళ్ళు చేయాలనుకుంటే క్యాండిడేట్స్ సింగిల్ డిజిట్స్లోనే ఉంటారు కాబట్టి 1 or 2 డేస్లో వాటిని కూడా వీళ్ళతో పాటే పూర్తి చేసేస్తారు. సో బీసీ వెల్ఫేర్లో ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో సర్టిఫికేట్స్ ఇష్యూస్ మిగతావన్నీ కూడా ఆల్మోస్ట్ క్యాండిడేట్స్ కాల్ చేయడం, వాళ్ళు వెళ్ళి సబ్మిట్ చేయడం అవన్నీ అయిపోతున్నాయి. అండ్ మండే తర్వాత మిగతా ఎవరైతే ఉన్నారో ఆ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి పీజీటీకి సంబంధించినటువంటి ఏదైతే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే చెప్పాల్సింది, క్యాండిడేట్స్ ఎవరైతే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోలేదో వాళ్ళకి, లేదా వెరిఫికేషన్కి రాలేదో వాళ్ళకి పర్సనల్గా కాల్ చేసి, బోర్డు నుంచి కాల్ చేసి, మీరు ఎందుకు వెబ్ ఆప్షన్స్ ఎక్సర్సైజ్ చేయలేదు, మీరు ఎందుకు వెరిఫికేషన్కి అటెండ్ అవ్వలేదు, సో మీరు ఆ పోస్ట్ను వదులుకోవాలనుకుంటున్నారా? ఎందుకంటే కొంతమంది ఇన్ఫర్మేషన్ తెలియకపోవడం వల్ల వెబ్ ఆప్షన్స్ కానీ, ఎందుకంటే ఏదైనా మెడికల్ ఇష్యూస్ ఉండడం, ఫోన్ స్విచ్ ఆఫ్ అవ్వడం, జరుగుతున్న అప్డేట్స్ వాళ్ళు తెలియకపోవడం, లేదంటే ఫ్యామిలీలో ఏదైనా బిగ్ ప్రాబ్లం ఉండడం, ఇలాంటి సందర్భాల్లో క్యాండిడేట్స్ అప్డేట్స్ ఫాలో అవ్వని సిచ్యువేషన్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళ నుంచి కన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాతనే వాళ్ళు ఫార్వర్డ్కి ముందుకు వెళ్ళాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి కాల్ చేసి కన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. తీసుకున్న తర్వాతనే ప్రాసెస్ ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి డిఎల్జేఎల్లో బీసీ వెల్ఫేర్లో అలాంటి కొంచెం డిలే అయినట్టు అయింది. పోస్టింగ్స్ ఇంకా ఇవ్వలేదు, వెబ్ ఆప్షన్స్ మాత్రమే అయిపోయాయి. టీజీటీ పీజీటీ కూడా అదే విధంగా ప్రాసెస్ నడుస్తుంది. మ్యాక్సిమం ఈ వీక్లో బీసీ వెల్ఫేర్లో అయిపోతుంది. ఆల్రెడీ ఇంతకుముందు చెప్పినట్టే సోషల్ వెల్ఫేర్లో షెడ్యూల్ మీరు మనం క్లియర్గా చూడొచ్చు. 15th రోజు జేఎల్కి పీజీటీకి, 16th రోజు టీజీటీస్కి అన్ని క్యాడర్ అన్ని పోస్ట్కి అన్ని సబ్జెక్ట్స్కి, 17th రోజు ఎవరైతే మనకు మిగతా స్టాఫ్ ఆర్ట్ క్రాఫ్ట్ లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు 17th రోజు, అండ్ 18th రోజు మనకు నాన్ టీచింగ్ స్టాఫ్ వాళ్ళది కంప్లీట్ అయిపోతుంది. ఈ 15, 16, 17, 18 అయిపోయిన తర్వాత సోషల్ వెల్ఫేర్లో 19th 20th కొత్త వారికి పోస్టింగ్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మనకు నిన్నటి న్యూస్ ప్రకారం మనకు అది కన్ఫర్మేషన్ తెలిసిపోయింది. ఇక ట్రైబల్లో ఆల్రెడీ ఇప్పుడు చెప్పేశాను కదా, రేపు డిఎల్ అవుతుంది, ఎల్లుండి జేఎల్ అవుతుంది, తర్వాత PGT TGT. JL next week maximum పూర్తవుతుంది. మనకు ట్రైబల్ వెల్ఫేర్లో రేపు స్టార్ట్ అయ్యి నెక్స్ట్ వీక్ మొత్తం అందరిది పూర్తయిపోతుంది. మ్యాక్సిమం ఏదన్నా చిన్న చిన్న ఏమైనా ఇష్యూస్ ఉంటే, మిగతావి ఏమైనా ఉంటే next week or 21st Monday తర్వాత కూడా మ్యాక్సిమం అందరికీ ఇచ్చేస్తారు ట్రైబల్లో. ఇక మైనారిటీలు కూడా ఆల్రెడీ 20 తర్వాత అని చెప్పేసాను కాబట్టి మైనారిటీలో అయిపోయింది. ఆ మ్యాక్సిమం అన్ని సొసైటీస్లో అన్ని పోస్టులకి 20th తర్వాత మనం స్కూల్స్కి వెళ్తాం. సో ఇదే మాట నేను చాలాసార్లు చెప్పాను. 21st మనకు 22nd Monday అవుతుంది. సో 22nd తర్వాత ఏ రోజైనా మనం స్కూల్కి వెళ్ళడానికి మ్యాక్సిమం ఛాన్సెస్ ఉన్నాయి. సో దీంట్లో 1 or 2 day అటు ఇటు అవ్వచ్చు, కానీ ఈ మంత్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు స్కూల్కి వెళ్తారు. ఇది జరుగుతున్న పరిణామాలు నేను అబ్జర్వ్ చేసి చెప్పిన విషయమే. ఇంకా అనివార్య కారణాలు వస్తే దానికి ఇక మనం ఎవరు కూడా ముందుగా ఊహించలేము. సో అంత మంచిగా జరగాలని కోరుకుందాం. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్స్ ఇన్ఫర్మేషన్. సో మళ్ళీ ఇంకేమైనా అప్డేట్ ఉంటే తర్వాత వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. All the best.